అండి. ఇక్కడైతే మనం విజయవాడ వస్త్రలత కాంప్లెక్స్ కి అయితే వచ్చామండి. ఇక్కడ ఏంటంటే శ్రీ రాజరాజేశ్వరి ఎంటర్ప్రైజెస్ అని ఇక్కడ ఫిఫ్టీ సెవెన్ అండి. మ్యాచింగ్ సైజే ఉంటాయి అనమాట. డ్రెస్ మెటీరియల్స్, శారీస్ కూడా ఉంటాయండి. ఇక్కడైతే ఫ్యాబ్రిక్స్ మెయిన్ అన్నమాట. లోపలికైతే వెళ్దాము, ఏమేమి ఉంటాయో చూద్దామండి. రెండు లోపలికైతే వెళ్దాము.
హాయ్ అండి, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. నా వ్యూ వ్యూవర్స్లో ఏంటంటే ట్వంటీ పర్సెంటే సబ్స్క్రైబ్ చేస్తున్నారండి. మిగిలిన వాళ్ళు కూడా చేయండి ప్లీజ్ అండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ షాప్లో ఏంటంటే మెయిన్ మనకైతే ఫ్యాబ్రిక్ అయితే దొరుకుతుందండి. అన్ని రకాలు అనమాట. పట్టు దగ్గర నుంచి బెనారస్ పట్టు, జార్జెట్టు, తర్వాత జిమ్మిచు, ఇవన్నీ కూడాను. అది కాకుండా శారీస్ కూడా ఉంటాయండి ఇక్కడ. శారీస్ మీదకి బ్లౌజులు కూడా సెట్ చేసి ఇస్తారు. ఇవైతే పట్టు శారీస్ మీదకి బ్లౌజులు అనమాట, తాను లెక్కనిస్తారు. ఇవన్నీ కూడాను చాలా వెరైటీ అయితే ఉన్నాయండి ఇక్కడ. పెట్టికోట్స్ కూడా ఉన్నాయి. మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్స్.
హాయ్ అండి, మనం అయితే విజయవాడలో వస్త్రలత కాంప్లెక్స్ అయితే వచ్చామండి. ఇక్కడ ఏంటంటే షాప్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్ అనమాట, రాజరాజేశ్వరి ఎంటర్ప్రైజెస్ అండి. ఇక్కడ అయితే మనకైతే ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి అన్నమాట. చాలా వెరైటీ అయితే ఉన్నాయి. మనం ఏంటంటే వీళ్ళదే మనం అయితే బందర్ రోడ్ లో శ్రీకృష్ణ ఫ్యాబ్రిక్స్ అండ్ మ్యాచింగ్స్ అయితే ఒక వీడియో అయితే చేసాం అనమాట. వ్యూవర్స్ ఏంటంటే చాలా బాగున్నాయండి, మళ్ళీ వీడియో చేయండి అన్నారు. ఇది కూడా వస్త్రలత కాంప్లెక్స్ కూడా వాళ్ళ షాప్ అనమాట, రాజరాజేశ్వరి ఎంటర్ప్రైజెస్ అండి. ఇది షాప్ నెంబర్ అయితే ఫిఫ్టీ సెవెన్ అనమాట. ఇక్కడైతే మేడం గారు అయితే ఉన్నారు. మనకైతే ఫ్యాబ్రిక్ అంతా కూడాను ఆ, మనకైతే పరిచయం అయితే చేస్తారు. ఎంత కాస్ట్ పడుతుంది ఏంటి అనేది చూపిస్తారండి. రెండు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, నమస్తే అమ్మా. మన దగ్గర ఏమేమి ఉంటాయి మన వ్యూవర్స్కి అయితే చూపిద్దామని వీడియో చేద్దామని వచ్చానండి.
నమస్తే. టిష్యూ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే,
ఇదిగోండి, లెహంగాకి, క్రాప్ టాప్కి, లాంగ్ ఫ్రాక్కి ఎలాగైనా కుట్టించుకోవచ్చు మేడం. ఒక డిజైన్ లేటెస్ట్గా వచ్చినాయి మేడం. దానిలో కలర్ కాంబినేషన్స్ అండి.
ఎంత పడుతుందండి మీటర్?
ఆరు యాభై మీటర్ పడుతుందండి.
ఆరు యాభై అయితే పడుతుందండి. ఇదంటే పార్టీ వేర్ అనమాట. మొత్తం అంతా మగ్గం వర్క్ అంట అదంతా కూడాను.
ఇది లేటెస్ట్గా వచ్చిందండి డోలా పట్టు. లెహంగా కుట్టించుకోవడానికి, లాంగ్ ఫ్రాక్కి బాగుంటుంది. మీటర్ వచ్చి ఐదు వందలు పడుతుంది.
మీటర్ ఐదు వందలు వస్తుందండి. ఇది డోలా పట్టు అంటండి, చాలా అయితే బాగుంది.
ఎక్కువ శాతం బ్లౌజ్ వాడతారు. లెహంగా కూడా కుట్టించుకోవచ్చు. ఇదంతా కూడా బీడ్స్ వర్క్ అండి.
ఓకే,
డిజైనర్ పీస్ ఇది. ఓన్లీ మగ్గ వర్క్, బీడ్స్ మిక్సింగ్
ఇదైతే లేటెస్ట్ అండి ఇప్పుడు.
లేటెస్ట్ ఇది. షైనింగ్ వస్తుంది, ఫుల్ షైనింగ్, మల్టీపర్పస్ యూజ్. దీంట్లో అయితే ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి అవైలబుల్.
ఓకే ఓకే
ఇదే స్టైల్లో ఇది అండి. జిమ్మిచు మీద బీడ్స్ వర్క్ అండి.
ఓకే,
ఇప్పుడు బాగా ట్రెండ్ అండి ఇది. ఇది కూడా బ్లౌజ్ ప్యాటర్న్ కి, లెహంగా ప్యాటర్న్ కి యూజ్ చేయొచ్చు. దీంట్లో కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
బెనారస్ అండి. లెహంగాస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి, బ్లౌజెస్ కి, ప్లస్ జెంట్స్ కుర్తాస్ కూడా వాడచ్చు.
ఓహో ఓహో జెంట్స్.
దీంట్లో వచ్చి ఫిఫ్టీన్ కలర్స్ దాకా అవైలబుల్ ఉందండి.
అబ్బా, ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి only two fifty.
Only metre అయితే టూ ఫిఫ్టీ అయితే పడుతుందంటండి.
Two fifty అండి. ప్యూర్ జరీ అండి, ప్యూర్ బెనారస్, ఇమిటేషన్ అయితే కాదు, pure item.
Pure item.
Tissue base లో వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి గోల్డ్ క్రష్ అండి, క్రష్ ఫ్యాబ్రిక్ ఇది. క్రష్ ఫ్యాబ్రిక్ మీద మిర్రర్ వర్క్ వస్తుంది. మొత్తం ఆ, చిన్న చిన్న బూటీ స్టైల్లో మిర్రర్ వస్తుంది.
చాలా అయితే బాగుందండి ఇది. మీటర్ ఎంత పడుతుంది సార్ ఇది?
ఇది three hundred madam,
Three hundred three hundred మనకైతే reasonable reason very reasonable cost అండి.
only three hundred అండి.
అసలు టూ మచ్ అన్నమాట. చాలా వర్క్ అయితే చాలా అయితే బాగుందండి. ఆ వైలెట్.
దీంట్లో టెన్ కలర్స్ ఉంటాయి.
Okay
Ten colours ఉంటాయి, only three.
only three hundred.
ఇది వచ్చేసి స్పేస్ వర్క్ అండి.
Okay
space silk ఇప్పుడు బాగా ట్రెండీ ఐటమ్.
ట్రెండింగ్ లో ఉంది, ట్రెండింగ్ లో ఉంది.
అందరి దగ్గర ప్లెయిన్ ఉంటుంది, మా దగ్గర బీడ్స్ వర్క్ వస్తుంది.
అవును సార్, అవును
బీడ్స్ స్పేస్ లో వస్తుంది.
అవును.
అందరి దగ్గర ప్లెయిన్ నడుస్తుంది కానీ మా దగ్గర బీడ్స్, ఒరిజినల్ బీడ్స్ అండి ఇది.
ఓకే.
మొత్తం ఒరిజినల్ బీడ్స్ వస్తాయి. దీంట్లో ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయి.
అమ్మో, చాలా కలర్స్ ఉన్నాయండి. ఫిఫ్టీన్ అంటే two fifty, only two fifty అంటే అండి మీటర్ ఇదైతే.
ఇది వచ్చేసి two fifty rupees పడుతుంది, ఓన్లీ టూ ఫిఫ్టీ అండి.
చాలా అయితే బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ మీరు.
అదే స్టైల్లో ఇది కూడా స్పేస్ సిల్క్ అండి.
ఓకే
ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ ఫ్లవర్ వస్తుంది, చిన్న ఫ్లవర్ అండి.
ఓకే.
శారీస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి చాలా బాగుంటుంది. దీన్ని ప్యారప్
శారీస్ కూడా బాగుంటుందంటండి ఇది. చాలా అయితే బాగుందండి.
ఇవ్వండి. ఇది వచ్చేసరికి శారీకి వాడితే కనుక ఇది బాడీ పార్ట్ కి వాడచ్చు, క్రాప్ టాప్ కి, బ్లౌజ్ కి అలా
బాడీకి. అవును ఉమ్, అవును. ఆ ఎల్లో అయితే మనం బాటమ్ కు వాడినా అదైతే టాప్ క్లాత్ గా బాడీకి అయితే బాడీ పార్ట్ వాడొచ్చు అండి.
బాడీ పార్ట్ కి వాడచ్చు.
ఇలా అయితే మనం లెహంగాస్ గానీ లాంగ్ ఫ్రాక్స్ గానీ మనం అయితే సెట్ చేసుకోవచ్చు అండి. అంటే పొజిషన్ వర్క్.
పొజిషన్ వర్క్ అండి, Pure natural fabric. ఇది కూడా ఫుల్ వర్క్ అండి. ఇది మగ్గం వర్క్ చేసుకునే పని లేదు, ఓన్లీ ఇలా తీసుకొని యూస్ చేసే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
ఓకే. అవును అవును.
ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే. ఇది ఎంత పడుతుంది సార్ మీటరు?
ఇది వచ్చి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది.
ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి.
దీంట్లో టెన్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే. చాలా అయితే గ్రాండ్ గా ఉందండి, మన పార్టీ వేర్ అన్నమాట.
ఇది ఇంకో డిజైన్, ఇది కూడా న్యాచురల్ ఫ్యాబ్రిక్.
ఓకే
ఇది కూడా ఫుల్ వర్క్ వస్తుంది, full sequence work, embroidery work. Glowing చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది చాలా మెత్తగా ఉంటుంది, Pure fabric.
ఓకే.
ఇది వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
సెవెన్ ఫిఫ్టీ మీటర్ అయితే సెవెన్ ఫిఫ్టీ పడుతుందంటండి. ఇవన్నీ అయితే ఫుల్ వర్క్ వచ్చాయండి. చాలా అయితే బాగున్నాయి అనమాట.
ఇది వచ్చేసి లెహంగాస్ అండి, స్పెషల్ లెహంగాస్ వాడతారు.
బెనారస్ బేస్ అండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది, ఫుల్ ఎంబోజీ డిజైన్ వస్తుంది, బార్డర్ కూడా వస్తుంది. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా లెహంగాస్ వాడచ్చు.
అవును.
మీటర్ వచ్చి త్రీ హండ్రెడ్ అండి ఓన్లీ.
మీటర్ త్రీ హండ్రెడ్ పడుతుందంటండి. అండి ఇవన్నీ కూడాను.
ఇది వచ్చేసి జార్జెట్ అండి, పియానా జార్జెట్ అని.
ఓకే. ఓకే.
లాంగ్ ఫ్రాక్స్కి ఎక్కువ లైక్ చేస్తారు. చాలా స్మూత్ ఉంటుందండి, రబ్బర్ లాగా ఉంటుంది క్లాత్.
ఓకే.
చాలా గ్రాండ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. డిజిటల్ ప్రింట్ వస్తుంది మొత్తం. బెనారస్ కతాన్ సిల్క్ మీద జరీ బార్డర్ వస్తుంది. ఈ ప్యాటర్న్ లో కలర్స్ ఉన్నాయండి, త్రీ ఫోర్ కలర్స్ ఉంటాయి. ఇవన్నీ ఇవన్నీ కూడా కతాన్ సిల్క్ లో కలర్స్. ప్యూర్ అండి, ఇమిటేషన్ అయితే కాదు, ప్యూర్ అండి. మీటర్ వచ్చేసరికి మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. హాఫ్ శారీ పరికిణి మీద ఓనీలు. ఇది వచ్చేసి ఓనీలు అండి. ఇవన్నీ మన దగ్గర దాదాపుగా ఒక పది నుంచి పదిహేను కంపెనీలు క్వాలిటీలు ఓనీలు ఉంటాయండి. ప్రతి క్వాలిటీలో కలర్స్ ఉంటాయండి. షిఫాన్ ఉంటుంది, బెనారస్ ఉంటుంది, జార్జెట్ ఉంటాయి, టిష్యూ ఉంటాయి, స్పేస్ సిల్క్ ఉంటాయి. ఇదిగోండి, ఇది ఇప్పుడు బాగా ట్రెండీ ఉన్నదండి స్పేస్ సిల్క్. ఇది ఫోర్ సైడ్ మోతీ వర్క్ వస్తుంది, నాలుగేపుల వర్క్ వస్తుంది. ప్రతి డిజైన్ లో పది నుంచి పదిహేను కలర్స్ ఉంటాయండి. మొత్తం ఏడెనిమిది క్వాలిటీస్ ఉంటాయి. మన దగ్గర మగ్గ వర్క్ బ్లౌజ్ పీసులు కూడా ఉంటాయండి. ఇలాగ ఉంటాయండి. ఇది వచ్చి నెక్ అండి, బ్యాక్ సైడ్ నెక్. ఇది ఫుల్ వర్క్ వస్తుంది, కుందన వర్క్. ఇది వచ్చేసి హ్యాండ్స్ వస్తాయండి, టూ హ్యాండ్స్ వస్తాయి. ఫుల్ కుందన వర్క్ అండి, మగ్గ వర్క్ కాన్సెప్ట్. ఇలా కలర్స్ ఉంటాయండి, డిజైన్స్ కలర్స్ మారుతూ ఉంటాయండి.
ఎంత పడతాయండి అవి బ్లౌజులు?
ఇది మగ్గ వర్క్ వచ్చేసరికి నాలుగు యాభై పడుతుందండి. స్టార్టింగ్ నాలుగు యాభై, వెయ్యి రూపాయల దాకా ఉంటాయండి. స్టార్టింగ్ నాలుగు కూడా ఉంటాయండి.
ఎంత పడతాయండి అవి?
టూ ఫిఫ్టీ అండి, టూ ఫిఫ్టీ. నాలుగు తీసుకుంటే కనుక, నాలుగైదు తీసుకుంటే టూ హండ్రెడ్గా వస్తుంది. మినిమం ఐదు తీసుకుంటే టూ హండ్రెడ్గా వస్తుంది. యాంకిల్ లెంత్ అండి, L X L double X L three X L దాకా ఉంటాయండి. లీలాస్ బ్రాండ్ అండి. అండి శారీ విత్ బ్లౌజ్ కాంబోలు అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ కాంబ కాంబినేషన్లో ఉంటాయి. మీరు ఓన్లీ శారీ కావాలన్నా ఇస్తాము, శారీ విత్ బ్లౌజ్ కావాలన్నా ఇస్తాము. ఇలా వస్తాయండి కాంబినేషన్స్. ఇలా సెట్ చేసి కూడా ఇస్తామండి, పేరప్ చేసి. ప్లెయిన్ శారీకి వర్క్ బ్లౌజ్ వస్తుంది, వర్క్ శారీకి సింపుల్ బ్లౌజ్ వస్తుంది, అలాగుంటుంది. ఇవన్నీ కలంకారీ అండి, కలంకారీ కాటన్లో వర్కులు అండి. వీటిల్లో థర్టీ నుంచి ఫార్టీ డిజైన్స్ ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఇదండి, ఒకసారి వీడియో అటు తిప్పండి. ఇవన్నీ కూడా కలంకారీ కాటన్, ఇవన్నీ కలంకారీ కాటన్ పైన వర్క్ వస్తుంది, టూ షేడ్ వస్తాయి. ఇప్పుడు బాగా ఆన్లైన్లో కూడా బాగా ట్రెండ్ అండి ఇది, ప్యూర్ మల్ కాటన్. ఇవన్నీ కూడా కలర్స్ అండి. దీంట్లో ప్రతిదీ టూ షేడ్ వస్తుందండి. ఏదైనా కూడా టూ షేడ్ కాన్సెప్ట్ కంపల్సరీ వస్తుంది. దీంట్లో మొత్తం టెన్ కలర్స్ అండి, మొత్తం పది రంగులు అండి. మన దగ్గర బ్లౌజ్ పీసులు కూడా ఉంటాయండి. మీటర్ వచ్చేసరికి యాభై రూపాయలండి, వన్ మీటర్ వస్తుంది. ఇంకా హెవీ కూడా క్వాలిటీ హెవీ కావాలన్నా ఉంటాయండి. స్టార్టింగ్ వచ్చేసి యాభై రూపాయలండి మీటర్. ఇలా డిజైన్స్ వస్తాయండి. బెనారస్ అండి, ఇవన్నీ కూడా బెనారస్ కాన్సెప్ట్ ఇలా వస్తాయండి. దీంట్లో డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. అలాగే వచ్చి లపెట్ అండి, లపెట్ బుట్టాలు మీటర్ వచ్చి అరవై ఐదు రూపాయలండి. ఫుల్ హండ్రెడ్ సెంటీమీటర్ కటింగ్ వస్తుందండి, వన్ మీటర్ పక్కా వస్తుంది. ఇది వచ్చేసి two by two ruby jacquard అండి, రూబీల మీద అండి, బాగా ట్రెండీ అండి ఇది. సీజన్లో బాగా వెళ్తాయండి, పెళ్ళిళ్ళ సీజన్ పెట్టుబడులకి బాగా వెళ్తాయి. ఇలా వస్తాయండి. మీటర్ వచ్చి డెబ్బై ఐదు రూపాయలండి ఓన్లీ. అలాగే వర్కులు కూడా ఉంటాయండి, ఇలా వర్క్ పీసులు కూడా ఉంటాయి. మొత్తం డిజిటల్ వర్క్ వస్తుంది, పైన సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఈ పీస్ వచ్చేసరికి ఎనభై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. వన్ మీటర్ వస్తుందండి, ఏదైనా కూడా వన్ మీటర్ వస్తుందండి. Dola banaras అండి, విత్ కట్ వర్క్ బార్డర్ వస్తుంది. ఈ ఈ ప్యాటర్న్కి బార్డర్ రాదండి, ఈ ప్యాటర్న్కి బార్డర్ వస్తుంది. ఇవి వచ్చి ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అండి, ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, థర్టీ ఫార్టీ కలర్స్ ఉంటాయి.
ఓకే అండి, నంబర్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయితే చూసారు కదా. దీని షాప్ అయితే విజిట్ చేయండి. అంతకంటే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.